ఈ ఒక్క ప్రశ్నకి మీరు తప్పు చెప్పితే శ్రీకృష్ణుడి లీలలు మీరు పూర్తిగా అర్థం చేసుకోలేదన్నమాట. ఇది కథ కాదు, ఉపన్యాసం కాదు. ఇది పదిహేను ప్రశ్నల శ్రీకృష్ణ లీలల క్విజ్. చివర్లో మీ స్కోర్ చూసి మీరు నిజమైన కృష్ణ భక్తుడో కాదో మీకే తెలుస్తుంది. మొదటి ప్రశ్న, కృష్ణుడు చిన్నప్పుడు ఏ ఊర్లో పెరిగారు? A Mathura, B Dwaraka, C Gokulam, D Hastinapuram. సరైన సమాధానం సి గోకులం. రెండవ ప్రశ్న, కృష్ణుడు వెన్న దొంగతనం చేసినందుకు ఎవరు కట్టేశారు? ఏ నందుడు, B Radha, C Yashoda, D Rohini. సరైన సమాధానం సి యశోద. మూడవ ప్రశ్న, కృష్ణుడు ఏ రాక్షసిని శిశువుగా సంహరించాడు? A Tataka, B Putana, C Shurpanakha, D Hidimba. సరైన సమాధానం బి పూతన. ఇప్పటి వరకు అన్ని సులభంగానే అనిపించాయా? ఇప్పటి నుంచి క్విజ్ కష్టం అవుతుంది. నాలుగవ ప్రశ్న, కృష్ణుడు ఏ పర్వతాన్ని వేలితో ఎత్తాడు? A Himalaya, B Mandrachalam, C Govardhanagiri, D Vindhyaparvatam. సరైన సమాధానం సి గోవర్ధనగిరి. ఐదవ ప్రశ్న, కృష్ణుడు ఎవరి కోసం గోవర్ధన పూజను ప్రోత్సహించాడు? ఏ ఇంద్రుడు, బి బ్రాహ్మణులు, సి గోపాలులు, డి గోపికలు. సరైన సమాధానం సి గోపాలులు. ఇక్కడే చాలామంది స్కోర్ కోల్పోతారు. మీరు ఇంకా గేమ్లోనే ఉన్నారా? ఆరవ ప్రశ్న, కృష్ణుడి వంశానికి చెందిన రాజు ఎవరు? ఏ పురువు, బి యయాతి, సి యదువు, డి భరతుడు. సరైన సమాధానం సి యదువు. ఏడవ ప్రశ్న, కృష్ణుడు బాల్యంలో సంహరించిన సర్పం పేరు ఏమిటి? A Vasuki, B Takshaka, C Kaliya, D Ananta.
సరైన సమాధానం సి కాళియా. ఇప్పుడు వచ్చే ప్రశ్న చాలా మందికి తెలియని శ్రీకృష్ణ లీల. ఎనిమిదవ ప్రశ్న, కృష్ణుడు గోపికల వస్త్రాలను ఏ కారణంతో తీసుకున్నాడు? ఏ వారి భక్తిని పరీక్షించడానికి, బి వారి అహంకారాన్ని తొలగించడానికి, సి వారిని శిక్షించడానికి, డి వారిని భయపెట్టడానికి. సరైన సమాధానం ఏ వారి భక్తిని పరీక్షించడానికి. తొమ్మిదవ ప్రశ్న, కృష్ణుడు ఏ వాయిద్యాన్ని వాయించాడు? ఏ వీణ, బి తబలా, సి శంఖం, డి మురళి. సరైన సమాధానం డి మురళి. ఇప్పటి వరకు మీ స్కోర్ ఎంత? కామెంట్లో రాయండి. ఇంకా చివరి భాగం మిగిలే ఉంది. పదవ ప్రశ్న, శ్రీకృష్ణుడు ఏ నక్షత్రంలో జన్మించాడు? A Rohini, B Mrigashira, C Ashlesha, D Pushyami. సరైన సమాధానం ఏ రోహిణి. పదకొండవ ప్రశ్న, కృష్ణుడు కంసుడిని ఎక్కడ సంహరించాడు? A Gokulam, B Mathura, C Dwaraka, D Brindavanam. సరైన సమాధానం బి మధుర. ఇప్పటి నుండి ప్రశ్నలు చాలా కీలకం. పండితులు కూడా ఇక్కడే తప్పు చేస్తారు. మరి మీరు? పన్నెండవ ప్రశ్న, కృష్ణుడి భార్యలలో ప్రధానమైన వారు ఎవరు? A Satyabhama, B Rukmini, C Jambavati, D Kalindi. సరైన సమాధానం బి రుక్మిణి. పదమూడవ ప్రశ్న, కృష్ణుడు పాండవులకు ఇచ్చిన దివ్య సందేశం ఏ గ్రంథంలోనిది? ఏ వేదాలు, బి ఉపనిషత్తులు, సి భగవద్గీత, డి పురాణాలు.
సరైన సమాధానం సి భగవద్గీత. ఇంకా రెండు ప్రశ్నలే, మీరు పన్నెండు మార్కులు చేరుకుంటారా? పద్నాలుగో ప్రశ్న, కృష్ణుడు అర్జునుకి తన ఏ దివ్య రూపాన్ని ప్రదర్శించాడు? ఏ బాలరూపం, బి రాజస రూపం, సి విశ్వరూపం, డి యోగ రూపం. సరైన సమాధానం సి విశ్వరూపం. పదిహేనవ ప్రశ్న, కృష్ణుడు స్వయంగా యుద్ధం చేయకుండా ఎందుకు ఉన్నాడు? ఏ ఆయుధాలు లేవు, బి శాంతి కోరాడు, సి ప్రతిజ్ఞ చేశాడు, డి పాండవులే సరిపోతారని. సరైన సమాధానం సి ప్రతిజ్ఞ చేశాడు. మీ స్కోర్ చెప్పే ముందు ఒక చిన్న విషయం. ఇప్పటి వరకు మీరు కృష్ణుడి లీలలు ఎలా విన్నారో కాదు, ఎలా అర్థం చేసుకున్నారో ఇది చూపిస్తుంది. మీకు పన్నెండు లేదా అంతకంటే ఎక్కువ మార్కులు వచ్చాయంటే మీ భక్తి జ్ఞానంతో కూడినది. ఈ క్విజ్లో ఒక్క ప్రశ్న అయినా మీకు కొత్తగా ఆలోచన తెచ్చిందా? అదే కృష్ణుడి లీల. జ్ఞానం కాదు, జాగృతి. తర్వాతి క్విజ్లో కృష్ణుడి ఇంకా లోతైన లీలలు ఉంటాయి. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. జై కృష్ణ.